పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆ రోజున హైదరాబాద్ నగరాన్ని మూసి వరదలు ముంచెత్తాయి. ఆ నగరంలో మూడో వంతు నామరూపాలు లేకుండా తుడిచిపెట్టుకుపోయింది. దాంతో కేవలం నలభై ఎనిమిది గంటల్లో పదిహేను వేల మంది చనిపోయారు. ఎనభై వేల ఇళ్లు కూలిపోయాయి. ఆ రోజు ఉదయం పదకొండు గంటలకు మూసీ నది నీటిమట్టం గరిష్ట స్థాయికి చేరుకుంది. అంతకుముందు రెండు రోజుల క్రితం తుంపరగా మొదలైన వర్షం భీకరంగా మారింది. ఆ రోజు రాత్రి కురిసిన వర్షం లెక్కకు అందనిదని అంటారు. మూసి పరివాహక ప్రాంతంలోని చెరువులన్నీ నిండిపోయాయి. టైంలో ఉస్మానియా జనరల్ హాస్పిటల్లోని ఓ చింత చెట్టు మాత్రం కొన్ని వందల మంది ప్రాణాల్ని కాపాడింది. పంతొమ్మిది వందల ఎనిమిది మూసి వరదల్లో దాదాపు నూట యాభై మంది దానిపైకి ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నట్లు చెప్తూ ఉంటారు. రెండు రోజుల పాటు వారు తిండి తిప్పలు లేకుండా అలా చెట్టుపైనే ఉండిపోయారట. అది దాదాపు నాలుగు వందల ఏళ్ల క్రితం నాటిదని భావిస్తున్నారు. అది ఇప్పటికీ